Andhra ప్రజలకు నమస్కారం. నర్సీపట్నం ప్రజలకి మరీ మరీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాన్ని గుర్తించిన నర్సీపట్నం ప్రజలకి చాలా thanks చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇదే ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఆడికి వచ్చిన అతను చెప్పినటువంటి అగృతాలని, అన్యాయాలని ప్రశ్నించి ఇట్నే పారద్వారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడు రెండో నాయకుడు ఎవరైనా సరే అట్లాంటి తప్పులు చేయకుండా ఉండటానికి కూడా ఆస్కారం ఉంది.
ఏంది ఆయన ఏం తరిమి కొట్టారు? బ్రహ్మరథం పట్టారంట జగన్మోహన్ రెడ్డికి. అక్కడ ఉత్తరాంధ్ర వణికిపోయిందంట జగన్మోహన్ రెడ్డి ప్రభంజనంతో.
వణికిపోతే మరి వెనక్కి పరిగెత్తాడు? వెనక్కి పరిగెత్తినందుకు వణికిపోతే ప్రజలు చాలా తెలివికలలు, వెంబటే కనుక్కున్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు ఇంటెలిజెంట్ అని చెప్పి నిరూపించుకున్నారు ఇంకోసారి. అట్నే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దీన్ని ఆదర్శం తీసుకొని జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ ఎక్కడికి వచ్చినా వాళ్ళు చేసిన తప్పులు ఇట్లా ముఖం మీద అక్కడ అడిగి వాళ్ళని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అసలు ఏం లేదంట అసలు ఆ జన ప్రభంజనాన్ని చూసి ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ అక్కడ ఇళ్లలో దాక్కున్నారంట, కలుగుల్లో ఎలుకల్లాగా. మరి వైసీపీ నాయకులు అందరూ అదే చెబుతున్నారు. అసలు గుడివాడ అమర్నాథ్ అయితే వెనక రెచ్చిపోతున్నాడు కదా, బారికేడ్లు అడ్డం పెట్టారు, మమ్మల్ని ఏమైనా ఆపగలిగారా మీరు అంటున్నాడు కదా.
ఎవరు ఆపేది? జనమే తీసి అవసరేశారు, పురుగులను తీసేసినట్టు ఇచ్చి అవసరేశారు. ఇంకా సిగ్గు లేకపోతే ఇంకేం చేద్దాం మనం? పురుగులను తీసినట్టు తీసేశారు. మీ ముఖం మీద పట్టుకొని నువ్వు పలానా తప్పులు చేసావు రాబాక మా కాడికి అని చెప్పి అడుగుతున్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నట్టు వాళ్ళకి సిగ్గు శరాలు ఏమి లేవు అనుకోవటం. ముఖం మీద పట్టుకుని అడుగుతున్నారు వాళ్ళు చేసిన తప్పులు. నువ్వు పనికిరాని ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసేశారు, ఇంకా సిగ్గు శరం లేకుండా మాట్లాడటానికి నోరేట వస్తుంది వాళ్ళకి. ఇక వాళ్ళకి అర్థం, వాళ్ళకి సిగ్గు శరం లేని వాళ్ళు అనుకోవటం. సిగ్గు శరం అయితే జనం అడుగుతుందని క్లారిటీగా సమాధానం చెప్పాలా? మీరు తీసేస్తే తీసేశారమ్మా, ఇప్పుడు జరిగిన తప్పులు అడుగుతున్నారు, మరి దానికి ఎవరు ఇవ్వకుండా మళ్ళీ మాట్లాడుతున్నారంటే వేస్ట్ నా కొడుకు లేదు, సిగ్గుచారం రెండు లేవు.
ఎందువల్ల అంటారు అసలు ఈ రెచ్చగొట్టే ధోరణి, ఈ విపరీతమైన పర్యటన వెనకమాల ఉన్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
ఏదో ఒక విధంగా ఫోకస్ అవ్వాలి అతను. ఇక మన ప్రభుత్వాన్ని ఏదో ఒక విధంగా డౌన్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వం నిక్కచ్చిగా పనిచేసుకుంటుంది. అతను ఏం చేయాలనుకున్నా దానికి దొరకట్ల మార్గం. దాని దగ్గర ప్రజలు కూడా ఇంటెలిజెంట్గా అతను చేసిన తప్పులు తెలుసుకుని ముఖం మీద అడుగుతున్నారు. అప్పుడు కూడా వాళ్ళకి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతుంటే వాళ్ళకి బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఏమన్నా ఉండుంటే సీము నెత్తులు అలాంటివి వాళ్ళు అడుగుతున్న వాటికి సమాధానం చెప్పండి, చెప్పి రండి. లేకపోతే ఆంధ్ర రాష్ట్రం విడిపించి ఆంధ్ర బార్డర్ విడిపించి అవతలకి వెళ్ళిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సిగ్గు లేకుండా సవాల్ చేసిన అయ్యన్న పాత్రుడు గారు అంటే ఈ మాట నేను అనాలని కదా అంటుంది, ఈ మాట అంది జగన్మోహన్ రెడ్డి. సిగ్గుంటే రాజీనామా చేయండి స్పీకర్ గారు మీరు అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అయ్యన్న పాత్రుడు గారు నిజాయితీగా పరుడుగా ప్రజల నుంచి వచ్చి గెలిచాడు. ప్రజలు ఇసిరేశారు, మన పిచ్చి కుక్క అన్నట్టు తరిమారు ఆంధ్ర నుంచి పోయిండ్రా అని. అయినా సిగ్గు లేకుండా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు తిరుగుతున్నారు సిగ్గు లేకుండా. వీళ్ళకి బ్రహ్మాండంగా ప్రజల మెజార్టీ ప్రకారం ఓట్లు వేశారు, గెలిచారు. వాళ్ళు ప్రభుత్వంలో ఎవరు ఒక కర్తవ్యం వాళ్ళు నిక్కచ్చిగా ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎందుకు లేదు? వాళ్ళకి లేదు సిగ్గు. అరే మీరు అలా తప్పులు చేశారా ఎదవరా రాబాకన్నా జనం అడుగుతున్నావు సిగ్గు లేకుండా వాళ్ళు వస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ఓట్లు వేసి మీరు పనికిరాని తీసేసినా ఇంకా మళ్ళీ వాళ్ళు వస్తున్నారు. సిగ్గు శరం వాళ్ళకి లేదు, కానీ వీళ్ళకి ఎందుకు లేదు? సిగ్గు శరం ఎవరికి లేదు, అందరికీ అర్థమవుతుందిగా. సిగ్గు శరం లేని పని లేదు, జనం అందరూ చూస్తున్నారు. ఈ తడవ కనీసం పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా నిలబడకుండా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఆ పార్టీని.
ఎందుకంటారు?
ఎందుకని ఇన్ని తప్పులు చేశారు? పాపం ఒక మంచి ఇంటెలిజెంట్ డాక్టర్ ఒక మాస్ కలిగినందుకు నిర్దాక్షిణ్యంగా చంపారు. దానికి ఇంతవరకు క్లారిటీ లేదు. పాపం ఒక దరిద్రుడైనటువంటి డ్రైవర్ని తీసుకుపోయి చంపి తీసుకొచ్చి ఆడేశారు. ఇంతవరకు దాని గురించి ఇది లేదు. అలాంటి లుచ్చాలు అవసరం ఆంధ్రాకి? ఆంధ్రాకి కావాల్సింది ఎవరు? ఇంటెలిజెంట్గా పరిపాలన చేసేవాడు కావాలా, డెవలప్ చేసేవాడు కావాలా, పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చేవాడు కావాలా, యువతకు ఉద్యోగాలు కల్పించేవాడు కావాలా, నిరుద్యోగులకి ఉపాధి కల్పించేవాడు కావాలా, పేదరికాన్ని పారదోలే నాయకుడు కావాలా? ఇటువంటి లుచ్చాలు ఎవరికి కావాలి?
ఇది ఏంది అంతమాట అన్నారు ఏంది అసలు? ఆయన నేను అసలు నెంబర్ 1, నేను కల్పించిన ఉద్యోగ అవకాశాలు ఎవరు కల్పించలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసి చంద్రబాబు దోసుకోవాలని చూస్తుంటే నేను అడ్డుకుంటాను, నా ప్రాణాలైనా అడ్డమేస్తాను అంటున్నాడు కదా.
ఈ సెక్రటరీ కూడా తాకట్టు పెట్టి దాంట్లో రాజ్యాంగంలో ఉందన్న యాదవల ఈ మాట మాట్లాడేది. సెక్రటరీ తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏంది? ఈ పరిపాలన చేతకాకే పెట్టింది. అటువంటి వాడు ప్రైవేటు పరంగా కాకుండా అడ్డుకొని ప్రజలకు న్యాయం చేస్తాడంటే మొండ. ముందు సెక్రటరీ అసలు ఎందుకు తాకట్టు పెట్టాడో అది తెలియదు. ముందు గుండెకాయ లాంటిది ఆంధ్రాకి సెక్రటరీ అంటే ఏ రాష్ట్రానికైనా సరే.
అవును,
అటువంటి గుండెకాయనికే బెజ్జాలు పొడిచి ఏ రాజ్యాంగంలో ఉందా పడకూడదు అన్నట్టు మాట్లాడిన యాదవని వీటి గురించి మాట్లాడేది వేస్ట్. వాళ్ళ గురించి ఇంకా రెండోసారి మాట్లాడుకోవడం కూడా వేస్ట్, నా కొడుకు వేస్ట్.
మరి ఇప్పుడు ఆయన చెబుతున్నాడు కదా ప్రజలందరిలో వ్యతిరేకత వచ్చింది, ఉత్తరాంధ్ర నుంచే మీకు పతనం మొదలైపోయిందని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
కనపడుతుంది కదా ఉత్తరాంధ్ర నుంచి పతనం మొదలైంది, ఎంబడిపడి తరుముతున్నారు కదా, కనపడతానే ఉందిగా. దాక్కొని దాక్కొని వెనక్కి వెళ్ళిపోయాడు. కాకపోతే నిజంగా నిక్కచ్చిగా పరిపాలన చేసిన కూర్చొని ఇదిగో సుధాకర్ మా పార్టీ చంపలేదు క్లారిటీ ఇచ్చిపోవాలి. నేను నిజమైనటువంటి నాయకుడు అయితే. నిజమైన నాయకుడు కాదు కాబట్టి రౌడీగా ప్రవర్తించాడు కాబట్టి మేరకడ పారిపోయాడు, రౌడీ పారిపోయాడు. ఒక నాయకుడిగా నిజాలు సమాధానం చెప్పలేనివాడు రౌడీగా పారిపోయినాడు. ఇంక మరి మాట్లాడితే వాడి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. అదే నిజమైన నాయకుడు అయితే నిలబడి సుధాకర్ మేము చంపలేదు, మా గవర్నమెంట్కి సంబంధం లేదు, ఎందుకు లేదు, ఎవరు చంపారు, మరి ఎవరిని చెప్పాలిగా, ప్రజలు అడుగుతున్నారుగా. ఇంకా నీకు నువ్వు ఓట్లు వచ్చి అడిగే అర్హత వాడికి ఏడ ఉంది? ఓట్లే కదా. అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి తిరిగి అటువంటి అర్హత లేదా ఆ వైసీపీ వాళ్ళకి? లేదా అయిపోయింది వాళ్ళ పని.
తిరిగి అధికారంలోకి వస్తాం, ఈ ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటాం, అది ఎవరైతే ప్రైవేట్ టెండర్లు వేస్తారో అవన్నీ రద్దు చేస్తాం, ఒక్కొక్కరిని కోర్టుకు లాగుతాం, ఇవన్నీ చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళు చెబుతారు జనం వేయొద్దు, జనం ఈ పరిధిలోకి ఆంధ్ర వచ్చి ఓట్లు అడిగిన తరిమి కొడదాం అనుకుంటే ఇప్పుడు తరిమి కొట్టారు ఉత్తరాంధ్రలో. అన్ని ఎక్కడికి వచ్చి ఇక్కడ అదే పరిస్థితి కంటిన్యూ అయింది. ఓటు వేయటం కాదు, ముందు తరిమి కొట్టకుండా చూసుకోమని ముందు వాళ్ళని. ఎక్కడికి వచ్చినా ఓట్లు తర్వాత సంగతి, పోయింట్రా పోయింట్రా అని పంపించకుండా చూసుకోమను, మా ఇళ్ళకి రాబాకండి అని.
అసలు ఏంది, ఏం మాట్లాడుతున్నారు అసలు? మొన్న ఏం మాట్లాడింది ఒక తిరుపతి సంబంధించి శర్మిల తిరుపతి దేవస్థానం గుళ్ళు కట్టడానికి వీల్లేదంటది. మరి మా ఆంధ్ర ఓట్లు ఎట్ట పనికి వస్తున్నాయి?
ఓకే,
హిందువులు ఓట్లు ఎట్ట పనికి వస్తున్నాయి?
ఇప్పుడు అది డిఫరెంట్ టాపిక్ అండి. ఇప్పుడు చూస్తే కనుక అది డిఫరెంట్ టాపిక్. ఇప్పుడు చూస్తే ఇది మెడికల్ కాలేజీలు అనేది రాష్ట్ర ప్రజలందరికీ అవసరమైనవి. చంద్రబాబు నాయుడు దోచుకోవటం కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నాడు అనేది వైసీపీ నాయకుల వాదన. ఈ ప్రైవేట్ పరం చేసేసి వాళ్ళన్ని కట్టుబెట్టి వేల కోట్ల ఆస్తి దొబ్బేయటానికి చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తీవ్రమైన ఆరోపణ. మరి
ఈ జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేసినంత మాత్రం ఈ పరిస్థితులు జనం లేరు, జనానికి తెలుసు, చూస్తున్నారు. ప్రైవేట్ పరమే కాదు అది, ప్రైవేటు భాగస్వామ్యతం చేస్తున్నారు. ప్రభుత్వానికి దాంట్లో పట్టుంది.
అంటే మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు అంటారా?
ఎందుకు తెలియదు? జనానికి తెలియదు. పోయినసారి ఒక్కసారి అనే కనపడిన వాళ్ళకి ముద్దు పెడితే ఓట్లు వేశారు. ఇప్పుడు కూడా అట్నే మోసపోతారు జనం అనుకుంటున్నారు. ఈ సిమెంట్ వాళ్ళని కొట్టంగానే ఎంతమంది చూశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి. వాళ్ళు వీడు ఒకడు ఎంటిక ముక్కతో సమానం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఇంటికి బిక్కు అన్నాడు సూర్యుడు, అట్నే ఈ వచ్చిన నాయకులు ఎంటిక ముక్కతో సమానం జగన్ అనేవాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అంతేగాని ఇవి చెప్పినంత మాత్రం ఈయన పరిస్థితి లేదు. ఒకసారి నమ్మారు, మా నాన్న చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, ఒక్కసారి ఓటేయండి, కనపడే వాళ్ళకి అమ్మ అయ్యా అని ముద్దులు పెట్టి మోసపోయారు. పద్దాక మోసపోయారుగా. ఇంక పరిగెత్తించి ఎక్కడికి వచ్చినా పరిగెత్తించి కొట్టే పరిస్థితిలోకి వచ్చారు జనం.